ఏకదంతుడవయ్య జగమేలే స్వామి అయ్య, కోరిన కోరికలు తీర్చే ముక్కంటి తనయుడవు, ముక్కంటి తనయుడవు, ముక్కంటి తనయుడవు. ముక్కోటి జగాలను ఏలేటి స్వామి వయ్య, ఎండి కొండలను ఇడిసి భూమిపైకి వచ్చినావు, భూమిపైకి వచ్చినావు, భూమిపైకి వచ్చినావు. గడియ గడియ గడ్డాలను బాపుతాడురో ఏకదంతుడు వాడు వజ్రకాయుడు. గడియ గడియ గడ్డాలను బాపుతాడురో ఏకదంతుడు వాడు వజ్రకాయుడు. కదిలి కదిలి అరే రే కదిలి కదిలి అరే అరే కదిలి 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 రండిరో మన బొజ్జ గణపయ్య నవరాత్రుడు రో. ఏ చేతులు నేను నానన్నాడు, భక్తుల బాధలు తీర్చా గల్లీలోకి వచ్చినాడు, గల్లీలోకి వచ్చినాడు, గల్లీలోకి వచ్చినాడు. చింతలన్నీ పాపంగా చెంతకు నువ్వు వచ్చావు, పిండి బొమ్మగా పుట్టి ప్రతిభను నువ్వు చూపావు, ప్రతిభను నువ్వు చూపావు, ప్రతిభను నువ్వు చూపావు. చెయ్యి చెయ్యి కలిపి మనము కదులుదామురో, పూలు పలహారాలు తీసుకపోదాము. చెయ్యి చెయ్యి కలిపి మనము కదులుదామురో, పూలు పలహారాలు తీసుకపోదాము. కదిలి కదిలి అరే రే కదిలి కదిలి అరే అరే కదిలి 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 రండిరో మన బొజ్జ గణపయ్య నవరాత్రుడు రో.